ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భాద్రపద మాసము పౌర్ణమి నుండి మహాళయ పక్షం ప్రారంభమవుతుంది. అంటే భాద్రపద పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఉండేటువంటి పక్షం అంటే పదిహేను రోజులు కూడా మహాలయ పక్షము అని అంటాము. భాద్రపద మాసంలో పౌర్ణమి నుండి అమావాస్య వరకు గల కాలాన్ని మహాలయ పక్షంగా వ్యవహరిస్తారు. దీనికే పితృపక్షము అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. మృతులైన పితరులకు అంటే తల్లిదండ్రులకు పూర్వీకులు ఈనాటి నుండి పాడ్యమి వరకు అంటే పక్షం రోజులు తప్పనిసరిగా పౌర్ణమి నుండి అమావాస్య వరకు, వాస్తవంగా అమావాస్య వరకే ఉండేటువంటి నిత్యం తప్పనిసరిగా తర్పణాలు వదలాలి, శ్రాద్ధాన్ని చేయాలి. అంటే శ్రద్ధగా చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రాద్ధము అంటారు. వాస్తవంగా శ్రాద్ధము అనంటే శ్రద్ధగా నిర్వహించేటువంటిది. ఆ విధంగా శ్రాద్ధాన్ని చేయాలి. ఇది ఆచరించకపోతే పాతకం చేకూరుతుందని శాస్త్రవచనం. యథాశక్తి ఈ దినాలలో పితృశ్రాద్ధాన్ని పాటించాలి. మాతాపితృవర్జితులైన వారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు అనేవి చేయాలి. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యం ఈ పక్షం. ఈ పక్షం అంతా చేయలేని వారు ఒక మహాలయమైనా చేసి తీరాలి. ఈ ఒక్కరోజు కూడా అన్నశ్రాద్ధం చేయలేని వారు హిరణ్యం శ్రాద్ధం చేయాలి. ఏమీ చేయలేని నిష్ఠ దరిద్రుడు అరణ్యంలోకి వెళ్ళి ముళ్ళకంచెను హత్తుకొని పితృదేవతలను ఉద్దేశించి కన్నీరైనా సరే కార్చాలి అని చెప్పేసి ధర్మశాస్త్రము చెప్తుంది. ఈ మహాలయ పక్షంలో మాత్రం తప్పనిసరిగా గుర్తు పెట్టుకొని శ్రద్ధగా శ్రాద్ధాన్ని వహించటం. మరి గతించిన వారి తల్లిదండ్రులు గనక మరి లేనటువంటి వారు తల్లిదండ్రులు మరి వాళ్ళని కోల్పోయినప్పుడు పూర్వీకులు ఈనాటి నుండి కూడా పాడ్యం వరకు తప్పనిసరిగా తర్పణాలు అనేటువంటివి వదలాలి. అందుకనే మనం గమనిస్తూ ఉంటే కొంతమంది స్వయం పాకం అని చెప్పేసి ఇస్తూ ఉంటారు బ్రాహ్మణులకి. వాళ్ళ తిథి పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఏ తిథి నాడైతే చనిపోయి ఉంటారో ఆ తిథి రోజు ఈ పదిహేను రోజుల్లో ఆ తిథి నాడు తప్పనిసరిగా బ్రాహ్మణునికి స్వయం పాకం అని చెప్పేసి కూడా ఇస్తూ ఉంటారు. కొంతమంది చక్కగా శ్రద్ధగా అన్నమాట భోజనాలు అనేది వాళ్ళే పెడుతూ ఉంటారు. కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత తల్లిదండ్రులకు తర్పణాలు అనేది వదిలిన తర్వాత భోజన కార్యక్రమము అనేటువంటిది కూడా చేస్తూ ఉంటారు. అన్నదాన కార్యక్రమాలు ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఈ ఇలా ఏంటంటే ఈ మహాలయ పక్షంలో పెట్టినటువంటి ఆ తిథి ముఖ్యమైనటువంటిది. యథార్థంగా ప్రతి సంవత్సరం ఫలానా ఈ మాసం ఈ తిథిలో పెట్టడం అనేది ఉంటుంది. వాటన్నిటికంటే కూడా పవిత్రమైనది ముఖ్యమైనటువంటిది మహాలయ పక్షంలో శ్రాద్ధము అనేది పెట్టటము. ఇది దీనికి దీనికి వాస్తవంగా ప్రత్యేకంగా పౌర్ణమి నుండి ఈ మహాలయ పక్షం అనేటువంటిది అమావాస్య వరకు తప్పనిసరిగా భాద్రపద మాసం పౌర్ణమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షాలు అని చెప్పేసి నిర్వహిస్తూ ఉంటాము. ఈ పదిహేను రోజుల్లో శుభకార్యాలు అనేవైతే ఏమీ కూడా ఎప్పుడు పెట్టరు. కేవలం పెద్దవాళ్లకు తర్పణాలు వదలటము అనేటువంటిది మాత్రం చాలా మంది కూడా చేస్తుంటారు. ఆ విధంగా చేయాలి, అప్పుడే వాస్తవంగా వాళ్ళ ఆశీస్సులు అనేటువంటివి అందరూ కూడా పొందగలుగుతారు. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ సమయంలో తప్పనిసరిగా కలవటం అనేది ఉంటుంది. అందరూ కూడా కలిసి శ్రద్ధగా అన్నమాట ఈ కార్యక్రమాన్ని నిర్వహించటము. దీని వలన మన పెద్దవాళ్ళందరూ కూడా సంతోషిస్తారు అని చెప్పేసి కూడా భావన అంత మంచి అనేటువంటి చేకూరుతుంది. అంత శ్రద్ధగా చేయవలసినటువంటి కార్యము ఈ కార్యము అనేటువంటిది.